హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఏకాదశి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. రాత్రి పడుకునే ముందు రావి ఆకుతో ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ ధన సంపాదన పెరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజుల్లో చాలామందిని బాధించే అతిపెద్ద సమస్య అప్పుల సమస్య. దాదాపు అందరూ కూడా అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. కొంతమంది ఇంట్లో చెప్పకుండా అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఎంతో భయపడిపోతూ ఉంటారు. ఇలాంటి వారందరూ కూడా ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ఇటీవల కాలంలో చాలామంది తమ స్తోమతకు మించి అప్పులు చేసేస్తున్నారు. అలా స్తోమతకు మించిన అప్పులు చేసేసి పరిహారాలు చేసేస్తే అప్పులు తీరవు. అలా కాకుండా అవకాశం ఉండి తప్పక అప్పు చేసిన వారు అప్పులు తీర్చడంతో ఆటంకాలు వస్తున్నాయని అనుకునేవారు, లేదా అనుకోని ఇంకొక కష్టం వచ్చి అప్పుడు అప్పులు తీర్చలేకపోతున్నాము అని బాధపడేవారు మానవ ప్రయత్నాలు చేస్తూ దానితో పాటు పరిహారం కూడా చేసుకుంటే తప్పకుండా ఫలితాలు వస్తాయి. అంతేకాని స్తోమతకు మించి అప్పులు చేసి ఎన్ని పరిహారాలు చేసినా ఫలితాలు రావు. కనుక స్తోమతకు తగిన అప్పులు చేసిన వారు చక్కగా ఏకాదశి రోజు రావి ఆకుతో ఈ పరిహారాన్ని పాటించండి. తప్పకుండా అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. వీలైతే మీరే ఒకరికి అప్పు ఇచ్చి సాయం చేయగలిగే స్టేజ్కి వెళ్తారు. మరి ఏకాదశి రోజు రావి ఆకుతో ఏం చేస్తే అప్పులు తీరుతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారో వారు చక్కగా ఈ ఏకాదశి రోజు పగటిపూట ఒక మంచి రావి ఆకును కోసి తెచ్చిపెట్టుకోండి. మీరు రాత్రి పడుకునే ముందు అంటే అన్నం తినేసి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని రాత్రి పడుకోవడానికి సిద్ధమయ్యే ముందు ఆ ఆకును తీసుకోండి. తీసుకొని ఆ రావి ఆకు మీద పసుపు పేస్టుతో అగ్గిపుల్లను ముంచి ఆ అగ్గిపుల్ల సాయంతో రావి ఆకు మీద మాకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని రాయండి. అలా రాసిన తర్వాత ఆ రావి ఆకును మీ రెండు చేతులతో పట్టుకొని ఓం రుణముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ తరువాత ఈ రావి ఆకును మీ తల దగ్గర పై భాగంలో పెట్టుకొని పడుకోండి. మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ ఆకును తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అంటే వేప చెట్టు, అరటి చెట్టు, ఉసిరి చెట్టు ఇలా ఏదో ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఒక రావి చెట్టు తప్పించి మిగిలిన ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడేయవచ్చు. ఇలా ప్రతి ఏకాదశికి ఈ రావి ఆకు పరిహారం చేయండి. మీ అప్పులు పూర్తిగా తీరిపోయే వరకు చేస్తూనే ఉండండి. సాధారణంగా రెండు మూడు సార్లు చేసేసరికి మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కనుక నమ్మకంతో ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా నెల రోజుల్లో మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు తీరిపోయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి, సంపాదన పెరుగుతుంది. మీరే నెమ్మదిగా వృద్ధిలోనికి వచ్చి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కనుక మీరు కూడా ఈ ఏకాదశి రోజు రావి ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ఉదయం ఆరు గంటల నుండి పది గంటల మధ్యలో చక్కగా రావి ఆకు మీద దీపం పెడితే లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకొని స్వామివారి ఫోటో ముందు ఒక మంచి రావి ఆకును తీసి పెట్టండి. ఆ రావి ఆకుకు గంధము కుంకుమతో బొట్లు పెట్టండి. ఆకు మీద ఒక ప్రమిదను పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెతో కానీ పోసి మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. వెలిగించిన దీపంలో ఒక వన్ రూపీ కాయిన్ని కూడా వేసి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజు ఇలా దీపారాధన చేస్తే తప్పకుండా మీ కష్టాలు తీరిపోతాయి. లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. జాతక దోషాలు పోతాయి. ఇలా ఈరోజు ఒక రూపాయి బిళ్ళ వేసి రావి ఆకు మీద దీపం పెడితే ఎంత చండాల జాతకమైనా సరే మారిపోతుంది. సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కుదిరిన వారు ఈ దీపాన్ని విష్ణుమూర్తి ఆలయంలో వెలిగిస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా ఏకాదశి రోజు ఈ విధంగా దీపం పెట్టి శుభాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.